ఆక్రమిత చెరువులు, నాలాల వివరాలు సేకరించాలని అధికారులకు సీఎం ఆదేశం. మూసీ నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని సూచన. ఓటుకు నోటు కేసులో నిందితుల గైర్హాజరుపై నాంపల్లి కోర్టు అసహనం. సీఎం రేవంత్ రెడ్డి సహా నిందితులంతా అక్టోబర్ పదహారున విచారణకు హాజరు కావాలని ఆదేశం. ముగిసిన ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటన. క్వాడ్ సదస్సుతో పాటు యుఎన్ జనరల్ అసెంబ్లీలో ప్రసంగం, పలు దేశాధినేతలతో చర్చలు, పెట్టుబడుల కోసం టెక్ దిగ్గజాలకు ఆహ్వానం. అర్ధరహిత విమర్శలు రాహుల్ గాంధీకి నిత్యకృత్యంగా మారాయన్న కిషన్ రెడ్డి. దేశ ప్రజల సంపూర్ణ విశ్వాసంతోనే మోదీ మూడోసారి ప్రధాని అయ్యారన్న కేంద్ర మంత్రి. తిరుమల లడ్డు వ్యవహారంపై ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని నియమించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సనాతన ధర్మంపై అనవసర వ్యాఖ్యలు వద్దన్న పవన్ కళ్యాణ్, మద్దతు తెలిపిన బండి సంజయ్. శ్రీలంక నూతన ప్రధానిగా హరిణి అమరసూర్య ప్రమాణ స్వీకారం చేయించిన అధ్యక్షుడు కుమార దిసనాయకే. హైదరాబాద్లో భారీ వర్షం, రహదారులు జలమయం. మరో నాలుగు రోజుల పాటు తెలంగాణకు భారీ వర్ష సూచన.